నా పేరు బైరపాక స్వామి. మాది యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం అమ్మనబోలు గ్రామం. నేను డిఎస్సికి ప్రిపరేషన్ అవుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే డిఎస్సి రావడం వల్ల నిరుద్యోగుల ఇళ్లల్లో చీకటి పోయి వెలుగు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి గ్రామాలలో, తండాలలో, గూడాలలో పేదోళ్ళ పిల్లలకు చదువులు చెప్పించడానికి పంతుల నియామకం చేపట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని.
గత ప్రభుత్వం నిరుద్యోగులకు మరి ఎన్నో హామీలను ఇచ్చింది కానీ నెరవేర్చలేదు. కనీసం ఒక్క డిఎస్సి కూడా వేయకపోవడం అనేది చరిత్రలో నిరుద్యోగులలో అదొక బాధాకరమైనటువంటి విషాదగాథంగా ఆ విషయాన్ని మనం ప్రస్తావించుకోవచ్చు. మరి నిరుద్యోగులకు ఎన్నో ఏళ్ళ నుంచి కలలు కన్నటువంటి వాళ్ళ కలలను కూడా మరి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చినందుకు వారికి మేము ప్రత్యేకంగా ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.